తెనాలిలో ఏఐసీసీ పరిశీలకురాలు సౌమ్యారెడ్డికి ఘన స్వాగతం లభించింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమెకు స్వాగతం పలికి ర్యాలీగా పార్టీ కార్యాలయానికి తోడ్కొని వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో పాల్గొనేందుకు గుంటూరు జిల్లా పర్యటనకు విచ్చేసిన ఏఐసీసీ పరిశీలకురాలు, కర్ణాటక రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సౌమ్యారెడ్డి సోమవారం తెనాలి వచ్చిన సందర్భంగా ఘన స్వాగతం లభించింది. పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు దారా రామకృష్ణ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కరీం, జిల్లా కాంగ్రెస్ లీగల్ సెల్ సుధీర్ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలతో కలిసి ర్యాలీగా పార్టీ కార్యాలయానికి తోడుకొని వచ్చారు. పార్టీ కార్యాలయం వద్ద శాలువతో సత్కరించి పూల బొకే అందజేశారు. దీనికి ముందుగా బోస్ రోడ్లోని చిట్టి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద గల ఇందిరాగాంధీ విగ్రహానికి సౌమ్యారెడ్డి పూలమాల వేశారు.
All India Congress Party committee observer, Andhra Pradesh Congress party పరిశీలకురాలు, కర్ణాటక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే శ్రీమతి సౌమ్యారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యొక్క సంస్థాగతని పరిశీలించి కార్యకర్తలని సంఘటితం చేసి వారిలో ఉత్సాహాన్ని తీసుకురావడం కోసం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పర్యటన చేసి ప్రజల యొక్క ఆలోచనల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క విధి విధానాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చూపిస్తున్న ఆదరణని కనుక్కొని ప్రతి ఒక్కరి అభిప్రాయం తీ తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ప్రజా వ్యతిరేక విధానాలు అనుభవిస్తున్నటువంటి బీజేపీపై పోరాటానికి సంసిద్ధం చేయడం కోసం గుంటూరు నుంచి అలాగే కర్ణాటక నుంచి ఈరోజు జనాలు విచ్చేస్తుండగా వారిని సాదరంగా స్వాగతం కలవడం కోసం కాంగ్రెస్ పార్టీ మరియు ఎస్సీసీఎల్ మరియు ఎన్ఎస్యుఐ అందరం కూడా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా అందరం కూడా ఆమెని స్వాగతం పలకడం కోసం ఈరోజు మేము బయలుదేరి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి గుంటూరు నుంచి పెద్దలు, అలాగే ఆంధ్రప్రదేశ్ కమిటీ, కాంగ్రెస్ కమిటీ పెద్దలు అందరూ కూడా విచ్చేసిన సందర్భంగా ప్రజలందరూ కూడా బీజేపీ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను గమనించి మీరందరూ కూడా సౌమ్యారెడ్డి గారికి అలాగే కాంగ్రెస్ పార్టీకి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కమిటీకి సపోర్టుగా నిలబడాలని చెప్పని.
tenali నియోజకవర్గంలోని దారా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలానే tenali ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సాంబశివరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే సంఘటన్ సృజన్ అభియాన్ అనే కార్యక్రమానికి సంబంధించి ఏఐసిసి వారు నియమించినటువంటి గుంటూరు జిల్లాకి వచ్చేటువంటి పరిశీకుర పరిశీలకురాలుగా ఉన్నటువంటి సౌమ్యారెడ్డి గారు, ఈవిడ మాజీ ఎమ్మెల్యే, అలాగే కర్ణాటక మహిళా కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన ముఖ్య సభ్యురాలు. అలాగే ఈ రోజున ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి జిల్లా నాయకత్వం కానీ, టౌన్లో ఉన్నటువంటి నాయకత్వం కానీ మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే చూసి కార్యకర్తల యొక్క అభిప్రాయాలను తెలుసుకుంటానికి ఈ రోజున tenali రాబోతున్నారు. కాబట్టి tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ఫాలోవర్సు, కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వారి యొక్క సూచనలు, సలహాలు ఇచ్చి.